Movie artist association మా ఎన్నికల్లో మెగా కాంపౌండ్ మద్దతు ఎవరికి ఉంటే వాళ్లే గెలుస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. మాకి సంబంధించిన వ్యవహారాల్లో నందమూరి ఫ్యామిలీ పెద్దగా ఇన్వాల్వ్ కాదు. అక్కినేని ఫ్యామిలీ కూడా ఈ విషయంలో చిరంజీవినే ఫాలో అవుతుంది. ఈసారి కూడా అదే జరిగింది. మరి మెగాస్టార్ మద్దతు శివాజీ రాజాకి ఉంటే నరేష్ ఎలా గెలిచినట్టు? ఈ లెక్కన చిరంజీవి సపోర్ట్ సెంటిమెంట్ ఈసారి లెక్క తప్పిందా? అసలేం జరిగింది? ఉన్నట్టుండి సడన్ స్టార్లా నరేష్ ఎలా గెలిచారు? నరేష్ గెలుపునకు చిరంజీవి ఎలా మద్దతిచ్చారు? అసలే చిరంజీవి వర్సెస్ జీవిత రాజశేఖర్గా ఉంటుంది ఈ వ్యవహారం. ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో ఉప్పు నిప్పు. అలాంటిది జీవిత రాజశేఖర్ ఉన్న నరేష్ ప్యానెల్ ఎలా గెలిచిందబ్బా అన్నది సగటు మెగా అభిమానిని వెంటాడుతున్న ప్రశ్న. ఇక్కడే ఉంది అసలు మిస్టరీ అంటున్నారు ప్రిన్స్ మహేష్ బాబు అభిమానులు. చిరంజీవి, మహేష్ బాబు కుటుంబాలు రెండు భిన్నమైన రాజకీయ నేపథ్యం ఉన్నవి. చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పేరిట టీడీపీ మీద ఓ పెద్ద రాజకీయ యుద్ధం చేస్తున్నారు. అదే సమయంలో మహేష్ బాబు బావ గల్లా జయదేవ్ గుంటూరు టీడీపీ ఎంపీగా ఉన్నారు. అంటే ఈ రెండు కుటుంబాలు రాజకీయంగా వర్గ శత్రుత్వం ఉందన్నమాట. మహేష్ బాబు ఏఎంబీ మల్టీప్లెక్స్ పై మొన్న జీఎస్టీ అధికారులు దాడులు చేస్తే ఎక్కడో ఏపీలో ఉన్న టీడీపీ నాయకులు విరుచుకుపడ్డారు. ఇది రాజకీయ కుట్రగా అభివర్ణించారు. అంతగా టీడీపీకి మహేష్ బాబుకు లింకులు ఉన్నాయి. టీడీపీని తన ప్రచార యాత్రలో ఉతికారేస్తున్నారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఏపీ రాజకీయ చదరంగంలో తను అత్యంత కీలకమైన పావుగా మారాలని ఉవ్విళ్లూరుతున్నారు పవర్ స్టార్. అంతగా ఈ రెండు కుటుంబాల మధ్య రాజకీయ వైరుధ్యం ఉంది. ఈ పరిస్థితుల్లో చిరంజీవి మద్దతు తెలిపిన శివాజీరాజా ఒడ్డం, మహేష్ బాబు మద్దతున్న నరేష్ గెలవడం చర్చనీయాంశమైంది. నరేష్ ను గెలిపిస్తే పోయేదేమీ లేదని మెగా బ్రదర్ నాగబాబు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ అనౌన్స్ చేయడం చూస్తుంటే తెర వెనుక ఏదో చక్రం తిరిగినట్టే కనిపిస్తోంది. నిజానికి చిరంజీవి మొదట శివాజీరాజాను యునానిమస్ గా గెలిపించాలని భావించారు. కానీ అది అంతగా సాధ్యపడలేదు. వచ్చేసరికి నరేష్ ను ఏకగ్రీవం చేస్తాను అన్న హామీ కూడా ఇచ్చారు. కానీ అందుకు నరేష్ ససేమిరా అన్నారు. దీంతో మా ఎన్నికలు వేడి రాజుకుంది. టగ్ ఆఫ్ వార్కు తెరలేచింది. నరేష్ వర్సెస్ శివాజీరాజా పోరులో అందరూ కలిసి చిరంజీవి మద్దతు శివాజీరాజాకే అనుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో చిరంజీవి మనసు మార్చుకున్నట్టు తెలుస్తోంది. చిరంజీవికి శివాజీరాజా మీద వ్యతిరేకంగా ఫోన్లొచ్చాయని, ఇవి చాలా ఉన్నట్లు మహేష్ బాబు కూడా చిరుకు ఫోన్ చేసి నరేష్ను గెలిపించమని కోరారని, ఇవన్నీ పనిచేసి చిరంజీవి తన సపోర్ట్ నరేష్ వైపునకు మళ్లించారని, దీంతో నరేష్ గెలుపు నల్లేరు మీద నడకే అయ్యిందని అంటున్నారు. దీంతో గతంలో ఎన్నడూ లేనంతగా ఓటింగ్ పొంగి పొర్లిందని, ఇందులో నరేష్కు రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు రాగా శివాజీరాజాకు కేవలం నూట తొంభై తొమ్మిది మాత్రమే వచ్చాయని అంటున్నారు. గత కొన్ని రోజులుగా తనపై విమర్శలు చేస్తూ అవమానించే ప్రయత్నం చేసిన శివాజీ రాజాపై నరేష్ విజయం సాధించి ప్రతీకారం తీర్చుకున్నట్టు చెబుతున్నారు. గతంలో రాజేంద్ర ప్రసాద్, జయసుధ, ఇప్పుడు నరేష్, శివాజీరాజీల వ్యవహారాలు చూస్తుంటే ఇకపై మాలో ఇక ఏకగ్రీవాలుండవని, ఎన్నికలు తప్పేలా లేవని అంటున్నారు.